Makara Rasi వారికి ఈ నెల పంతొమ్మిది నుంచి ద్వితీయంలో రాహువు, అష్టంలో కేతు సంచారం ప్రారంభమవుతుంది. అలాగే తృతీయంలో శని, షష్టంలో గురు సంచారం, కొన్ని మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. ఇంటా బయట చెప్పుకోదగిన స్థాయిలో ఇబ్బందులు ఏర్పడతాయి. బంధువర్గంలో ఇబ్బందులు అనేవి ఏర్పడతాయి. మీరు ఒక మాట అంటే వారు ఇంకో మాట అనడం మిమ్మల్ని ఇబ్బంది పెట్టే విధంగా గోచరిస్తోంది. అయితే సహోదర సహోదరి మీకు అండగా నిలబడడం అనేది ఏర్పడుతుంది. ఎవరు ఎన్ని ఇబ్బంది పెట్టినా వారు మీకు అండగా నిలుస్తారు. వివాహాది శుభకార్యాలు ఘనంగా నిర్వహిస్తారు. మంచి సంబంధం కుదురుతుంది. సంబంధం ఎలా చేయాలా, డబ్బు ఎలా చేతిలో లేదు ఎలాగా అనే మదన పడతారు. అయితే ఎలాగోలాగా ఆ సమయానికి డబ్బు అనేది సర్దుబాటు అవుతుంది. వృత్తి ఉద్యోగాల్లో చెప్పుకోదగిన స్థాయిలో ఇబ్బందులు ఏముండవు. మంచి ప్రమోషన్స్ కానీ లేదా ఉద్యోగం మారే అవకాశాలు గోచరిస్తోంది. అనుకున్న సమయానికి ధనం చేతికి అందుతుంది. బంగారాన్ని కొనుగోలు చేస్తారు. గృహ నిర్మాణం కొందామనుకుంటారు. ఇంకా వివాహం ఉంది తర్వాత చూద్దాం అని పక్కన పెట్టి శుభకార్యానికి ఎక్కువగా ప్రాధాన్యత ఇచ్చి ఉన్నదంతా శుభకార్యం కోసమే ఖర్చు చేస్తారు. అలాగే విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. విదేశీ సంబంధించిన విషయ వ్యవహారాలు సానుకూలపడతాయి. విదేశాలు వెళ్ళాలనుకునే వారికి విదేశాలు వెళ్ళగలుగుతారు. వైద్య వృత్తిలో ఉన్న వారికి చక్కగా రాణిస్తారు. మంచి పరీక్షల్లో ఉత్తీర్ణులు అవుతారు. మంచి మార్కులు తెచ్చుకుని సీట్ సంపాదించగలుగుతారు. అలాగే వీసా కోసం, హెచ్ వన్ బి కోసం, గ్రీన్ కార్డు కోసం ప్రయత్నిస్తున్న వారికి గ్రీన్ కార్డు లభిస్తుంది. హెచ్ వన్ బి వీసా విషయంలో కొంత జాప్యం జరిగిన తర్వాత వచ్చే అవకాశాలు లేకపోలేదు. ప్రేమ వివాహ విషయాలలో కొంత ఇబ్బందికరమైన వాతావరణం ఉంటుంది. వీటి విషయంలో కొంత జాగ్రత్త వహించాలి. వచ్చిన సంబంధం చేదాకా వచ్చి చేజారిపోయే అవకాశం కూడా గోచరిస్తుంది. ముఖ్యంగా విద్యార్థి విద్యార్థులు ప్రేమకు సంబంధించింది కొంత దూరంగా ఉండడం, చదువు మీద శ్రద్ధ పెట్టడం అనేది చెప్పదగినది. ఇది అందరికీ కాదండి, కొంతమంది మటుకే. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా, ఆర్థికంగా బాగుందని చెప్పచ్చు. ఆర్థికంగా ఎక్కువగా నిలదొక్కుకోవడానికి సాయశక్తులా ప్రయత్నిస్తారు. అది మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. మిమ్మల్ని చులకనగా చూసిన ఎవరైతే ఉన్నారో వాళ్ళు మిమ్మల్ని పొగడ్డం, మీరు బాగా చేస్తున్నారని చెప్పి చెప్పడం అనేది ఒక సంతోషకరంగా ఉంటుంది. ద్వితీయంలో రాహువు, అష్టమ కేతు వల్ల కొంత ఇబ్బందికరమైన వాతావరణం ఉంటుంది. కాబట్టి సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకాలు, సుబ్రహ్మణ్య పాశుపత హోమం చేయించడం చెప్పదగిన సూచన. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసొచ్చే సంఖ్య మూడు, కలిసొచ్చే రంగు బిస్కెట్ కలర్. ఏదైనా పని మీద బయటకు వెళ్ళేటప్పుడు సోమవారం కానీ బుధవారం నాడు కానీ వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.